హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి ఎందుకో తెలియదు ఈరోజు నీతో మాట్లాడాలని ఉందమ్మా, నా కోసం ఒక ఐదు నిమిషాల సమయాన్ని కేటాయిస్తావా? నాపై నమ్మకం ఉంటే ఒక్కసారి నాతో మాట్లాడు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుతో పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా ఇక బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. బిడ్డ, ప్రతిసారి కూడా నీ యొక్క కష్టాలన్నింటినీ బాధలన్నింటినీ కూడా నాతో పంచుకుంటూ ఉంటావు కదా. నాతో మాట్లాడితే నీకు కొండంత బరువు దిగినట్టుగా అనిపించి సంతోషం అనేది నీ మనసుకి అనిపిస్తుంది కదా. అయితే నీ యొక్క బాధని అన్నింటినీ కూడా పంచుకొని నీ మనసుకి సంతోషాన్ని ఇస్తున్నాను నేను. కాకపోతే ఈ రోజున చాలా మనసుకి బాధగా ఉంది తల్లి, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకో మరి నీతో మాట్లాడాలి అని చెప్పి అనిపిస్తుంది. నీతో మాట్లాడితేనైనా నా మనసుకి కాస్త సంతోషం కలుగుతుందని ఒక చిన్న ఆశతో వచ్చానమ్మా. మరి నా మీద నమ్మకం ఉంటే ఒక ఐదు నిమిషాలు వింటావా అని చెప్పి ఈరోజు బాబాగారు మనతో మాట్లాడడానికి చాలా ఆశగా వచ్చారు అని చెప్పి మనకు అనిపిస్తుంది. అయితే బాబాగారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు? ఇలా మాట్లాడాలి అనుకోవడంలో కూడా ఒక సందేశం, ఒక ఆంతర్యం ఉంటుందా? అయితే ఇప్పుడు అవేంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, ఎందుకింత అతి మంచితనాన్ని చూపిస్తున్నావు? ఇంత మంచితనం ఎందుకమ్మా? నీ అనుకున్న వాళ్ళే నిన్ను పరాయి వాళ్ళుగా చూస్తూ ఉన్నారు. నిన్ను అవసరాలకి చక్కగా వాడుకుంటున్నారు. వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా చాలా చక్కగా తీర్చుకుంటున్నారు. వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా తీరిపోయిన తర్వాత నువ్వు ఎవరో కూడా తెలియనట్టుగా నీతో ప్రవర్తిస్తున్నారు. మళ్ళీ నీతో అలా ప్రవర్తించి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నారు, మళ్ళీ అవసరాలు తీర్చుకుంటున్నారు, మళ్ళీ ఎవరో తెలియనట్టుగా నీ పక్కన పెట్టేస్తున్నారు. అంటే కేవలం వారి యొక్క అవసరాలని తీర్చుకోవడం కోసం నిన్ను ఒక ఆట బొమ్మలాగా వాడుకుంటున్నారు. బిడ్డ, ఇలా అవసరానికి వాడుకునే వారిని ఏమనాలి చెప్పు?
మరి నువ్వేమో ఏమోలే నన్ను అవసరంకైనా వాడుకుంటున్నారు కదా అని చెప్పి జాలి చూపిస్తున్నావు, లేదా వారే నాకు దిక్కు అని చెప్పి లొంగుతున్నావు, అర్థం కావటం లేదు. మొత్తానికి కూడా ఒక మాట చెప్తాను బిడ్డ, ఇంత అతి మంచితనం అనేది నీకు పనికిరాదమ్మా. నీకు ఎందుకంటే దీనివల్ల నష్టాలు పొందుతావు, లాభాలు అనేటివి నీకు అస్సలు ఉండవు. ఇప్పుడు ఎవరైతే నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారో వారే నిన్ను పది మంది ఎదురుగా పలచన చేసి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా నీకు తెలుస్తూనే ఉన్నాయి బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ మంచి కోరుకునే వారితో, నీ బాగోగులు తెలుసుకునే వారితో, నువ్వు సంతోషంగా ఉంటేనే ఆనందపడే వారితో స్నేహం చేయాలి. అలా కాకుండా నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారితో స్నేహం చేయడం వలన నీ బ్రతుకుకు నష్టం కలుగుతుందే తప్ప ఎటువంటి లాభాలు అనేటివి ఉండవు తల్లి. బిడ్డ, ఇప్పుడు నీ మనసులో ఒకే ఒక్క కోరిక, ఎన్ని అంటే ఎన్ని జరిగినా కూడా ఇప్పుడు నీ బిడ్డలకి పరీక్షా కాలం అనేది మొదలైంది. ఈ పరీక్షా కాలంలో నా బిడ్డలు మంచిగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పి చాలా బాగా ఎదురు చూస్తున్నావు. పదవ తరగతి రాస్తున్న పిల్లలతో తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు పిల్లల కంటే ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. అయితే ఎందుకమ్మా అంత టెన్షన్ చెప్పు? నీ బిడ్డ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పడం అనేది జరగదు. నీ బిడ్డ ఖచ్చితంగా టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవుతుంది. నా ఆశీర్వాదాన్ని, నా గురుబలాన్ని నీ బిడ్డలకి అందిస్తున్నాను. నువ్వు ఏమాత్రం కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. నీ బిడ్డ జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండేలాగా నేను ఆశీర్వదిస్తాను బిడ్డ. ఎప్పుడైనా కానీ ఏ తల్లి తండ్రి అయినా కానీ కోరుకునేది ఒకటే, తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, తమ బిడ్డలు పక్కదారి పట్టకూడదు అని చెప్పి. నీ బిడ్డలు కూడా ఇటువంటి పక్కదారి పట్టరు. నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. ఇంకొక మాట ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను తల్లి. నీ బిడ్డలకు మంచికి చెడుకు ఉన్న వ్యత్యాసాన్ని చెప్పు. బయట జరుగుతున్న పరిస్థితులను వివరించు చెప్పు. ఎందుకంటే నీ బిడ్డలు పరాయి వారి యొక్క వ్యామోహంలో పడి వారి జీవితాలను నాశనం చేసుకునే అవకాశం అనేది ఉన్నది. ఆ అవకాశం అనేది వారికి కలగకుండా ఉండాలి అంటే మంచికి చెడుకు తేడా వారికి తెలియాలి. తల్లిదండ్రులకి విలువ వారు తెలియాలి. వారికి భవిష్యత్తు మీద విలువ తెలుసుకొని గౌరవంగా బ్రతకాలంటే ఏం చేయాలో కూడా వారు తెలుసుకోవాలి. బిడ్డ, నీ బిడ్డలకి కొంచెం పంతం మొండితనం అనేది ఎక్కువైపోయాయి. వాటి నుంచి వారు బయటపడాలి అంటే నీ ప్రేమ వాళ్ళకు తెలియపరచాలి. నువ్వు కూడా కోపంగా మాట్లాడుతూ ఉంటే నీ బిడ్డలకి నీకు ప్రేమ ఉంది అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అర్థం చేసుకోలేరు. కాబట్టి ప్రేమగా మాట్లాడు, మంచితనంతో లొంగదీసుకో. బయట జనాలు ఏ విధంగా ఉన్నారో నీ బిడ్డలకు తెలియపరచు. ఇదే నీ బిడ్డలకు ఒక టర్నింగ్ పాయింట్. ఈ తెలిసి తెలియని వయసులో కొన్నిసార్లు తప్పులు జరిగి ఉండవచ్చు. ఆ తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారు చేరాలి అనుకుంటున్న లక్ష్యానికి విజయవంతంగా చేరాలి అనుకుంటే ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ యొక్క బాధ్యత ఎంతవరకు ఉందో అంతవరకు తప్పకుండా నువ్వు నెరవేర్చాలి. తల్లి, నీకు తెలియని మరొక విషయం చెప్పమంటావా? ఎందుకు ఇంత మొహమాటాన్ని చూపిస్తున్నావు బిడ్డ? నీ మనసుకి ఏదైనా కానీ ఒక బాధ కలిగితే నీ బాధని బయటకి చెప్పుకోలేవు. నీ బాధని, నీ కష్టాన్ని పంచుకునే వారికి కూడా చెప్పుకోలేవు. అటువంటప్పుడు నీ మనసులో వస్తున్న ఆలోచన ఏంటి అంటే కనుక, ఎందుకు బాబా నా బాధలు చెప్పి నా తల్లిదండ్రులను నేను ఎందుకు బాధ పెట్టాలి? నా బాధలను చెప్పి నా తోబుట్టువులను ఎందుకు నేను బాధ పెట్టాలి? వారిని ఎందుకు కష్టపరచాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీ తండ్రినైనా నాతో కూడా నీ బాధను చెప్పుకోవు. మనసులోనే బాబా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించు అని చెప్పి కళ్ళల్లో నీరు కళ్ళలో కుక్కుకుంటూ ఉంటావు. అంతేకాని నోరు తెరిచి అడగలేవు తల్లి. ఎంత సున్నితమైన మనసమ్మ నీది. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో ఇంత సున్నితంగా ఉంటే కష్టాల మీద కష్టాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి. ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధానంగా ప్రవర్తించుకోవాలి. అప్పుడే నీ యొక్క జీవితం అనేది సాఫీగా ముందుకు వెళ్తుంది. ఎన్నో అవమానాలను భరిస్తూ ఉన్నావు. ఆ అవమానాలను భరించే వాళ్ళలో ఎక్కువగా శాతం మంది అయిన వాళ్ళే ఉంటున్నారు. అవునుగా తల్లి? అయిన వాళ్ళు నిన్ను అవసరాలకి చక్కగా వాడుకుంటున్నారు. కానీ నీ మీద మళ్ళీ నిందలు మోపుతున్నారు. వీటన్నిటినీ కూడా చాలా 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 కష్టపడి కట్టుకుంటూ వస్తున్నావు. ఎవరిని కూడా పల్లెత్తి మాట అనేది అనడం లేదు. ఒకరిని నొప్పించాలి, ఒకరిని కష్టపెట్టాలి అని చెప్పి నీ మనసు అనేది ఏ రోజు కూడా అనుకోదు. అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన దానివి బిడ్డ. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఎవరు ఎంత అవమానించినా ఒకరికి నువ్వు మంచి చెబుతు చేస్తున్నావు అంటే, ఒకరికి నీ వల్ల మంచి కర్మ జరుగుతుందంటే ఆ కర్మ ఫలితం అనేది నిన్ను నీ బిడ్డల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటుంది. ఎవరి చెడు వారిని తప్పకుండా తినేస్తూ ఉంటుంది. ఎవరి మంచి వారిని ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉంటుంది. బిడ్డ, ఇదే నిజం, ఇదే వాస్తవం. కానీ ఇది తెలియని వారందరూ కూడా ఎలాగైనా కానీ ఎదుటి వారిని మోసం చేయాలి, ఎదుటివారిని మాటలతో కష్టపెట్టాలి, ఎదుటివారిని వాడుకొని అవసరాలకు వదిలేసేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎదుటివారి కంటే కూడా ఎందుకు మేమే పై చేయిగా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటివారి కంటే కూడా ఎప్పుడూ నువ్వే పై చేయిగా ఉండాలి, నువ్వే మొదటి స్థానంలో ఉండాలి, నువ్వే ఎప్పుడు కూడా నీ చెయ్యి ఎప్పుడు కూడా పైనే ఉండాలి అని ఆశపడడంలో ఎటువంటి తప్పు కూడా లేదమ్మా. కాకపోతే ఒకరిని తొక్కి ఒకరిని నాశనం చేసి ఒకరు నీ వల్ల నష్టపరిచి వారిని తొక్కుకుంటూ నువ్వు పైకి ఎక్కాలంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఊసురవుతుంది తల్లి. కాబట్టి నీ యొక్క మంచి మనసుకి నేను నిజంగా కూడా సలాం చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో అందరూ కూడా ఒకరిని తొక్కి పైకి రావాలని చూస్తున్నారు. నీలాగా కష్టాన్ని తట్టుకుంటూ బాధలన్నింటినీ కూడా భరిస్తూ ఎన్నో కష్టాలను నష్టాలను నీ యొక్క అనుభవంలోకి తీసుకుంటూ వాటిని ధైర్యంగా మలుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి ఎదుగుతూ ఉన్నావు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. కాకపోతే నీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒకే ఒకటి, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు. ఇదే ధర్మం తల్లి. కాకుండా వారితో కూడా మంచిగా ప్రవర్తించావు అంటే నష్టపోయే ప్రమాదం ఉంది తల్లి. నా బిడ్డ ఇంత మంచి మనసుతో ఆలోచిస్తుంది, కానీ నా బిడ్డ నష్టపోయినా కష్టపడినా కూడా నేను అస్సలు తట్టుకోలేను తల్లి. ప్రతి మనిషికి కూడా మంచి మనసు ఉండవచ్చు తల్లి, తన మంచితనమే తనని కాపాడుతూ ఉంటుంది. కాకపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళడాన్ని నువ్వు తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎందుకంటే నీకు ఎక్కువగా నీ వాళ్ళు అనుకునే వాళ్ళే పరాయి వాళ్ళుగా మారుతున్నారు, నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారు. వారిని నేను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలి, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వారిని నీ యొక్క తెలివితేటలు కావాలి, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వారికి నీతో పని కావాలి. కానీ ఆ అవసరాలన్నింటినీ తీరిపోయి చేతిలోకి ఎప్పుడైతే ఒక రూపాయి వస్తుందో అసలు నువ్వు ఎవరో కూడా తెలియనట్టు, నీ కష్టం వారి యొక్క విజయంలో ఏ మాత్రం కూడా లేనట్టుగా ప్రవర్తిస్తుంటారు. అలా ఎలా చేసినా కూడా నువ్వు ప్రతి దానికి కూడా లైట్గానే తీసుకుంటావు. ఇది నిజంగా నీ గొప్ప మనసే కదా తల్లి. కాకపోతే తరువాత దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. ఎందుకు నా వాళ్ళే నా మీద ఈ విధంగా కక్ష కట్టారు అని చెప్పి ప్రతి నిమిషం కూడా దిగులు పడుతూ ఉంటున్నావు. ఇలా దిగులు పడుతూ ఉంటే మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది నీకు. నీకు తెలియకుండానే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. నువ్వు ఒక్కదానివే డిప్రెషన్లోకి వెళ్తే పర్వాలేదు తల్లి, కానీ నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. నీ బిడ్డలని నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆ విషయం నీకు గుర్తుందా? కాకపోతే నీ బిడ్డలని నిర్లక్ష్యం చేస్తే వారి జీవితానికి నువ్వు శిక్ష వేసినట్టే కదా తల్లి. ఇప్పుడున్న ఈ సమయంలో తల్లిదండ్రుల మాట విని బిడ్డలు పెరగాలి. ఏది మంచో ఏది చెడో తెలిసి తెలియని వయసు వారిది. కాబట్టి ఏది మంచో ఏది చెడో రెండింటికి మధ్య వ్యత్యాసాన్ని చెప్తూ నీ బిడ్డల్ని పెంచాలి. నువ్వు కానీ ఏదో ఒక లోకంలో ఉండి దేనికోసమో బాధపడుతూ అనవసరమైన వాళ్ళకి నువ్వు సహాయం చేసుకుంటూ పోయి వారి లాభాలకు నువ్వు ఉపయోగపడుతూ నీ బిడ్డలకి నష్టాన్ని చేస్తున్నావు అనే మాటని ఎందుకు మరుస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. బిడ్డ, ఇప్పటికైనా మారమ్మ. ఇప్పటికైనా ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో అలాగే ప్రవర్తించడం నేర్చుకో. నీ మనసులో కోరిక ఏంటి అంటే కనుక, నా వాళ్ళు అనేవారు ఎప్పుడు నాతో చుట్టుపక్కలే ఉండాలి, నాతోనే ఉండాలి, నా బిడ్డల్ని మంచిగా చూసుకోవాలి, మీరందరూ కూడా నా పక్కనే ఉంటేనే కదా నాకు గౌరవం విలువ పెరుగుతాయి అని చెప్పి. కాకపోతే నీకు తెలియని విషయం ఏంటంటే కనుక, వారందరూ కూడా నిజంగా నీ వాళ్ళే అయితే నీతోనే ఉంటారు కదా తల్లి. ఇలా నీ ముందు ఒక మాట, నీ అవసరానికి వచ్చినప్పుడు మరొక మాట, చాటున ఒక మాట ఎందుకు చెప్తారు చెప్పు. కాబట్టి ఇప్పటికైనా కానీ తెలుసుకో. ఇంకా ఎంతకాలం మోసపోతావు? ఇలా మోసపోతున్నావు అని చెప్పే ఈ రోజంతా కూడా నా మనసు బాధతో నిండిపోయింది. ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. నేను ఎలా మార్చుకోవాలో కూడా తెలియటం లేదు. అసలు ఈ సమస్యలన్నింటినీ కూడా కారణం ఏమిటా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే నీ అతి మంచితనం అని చెప్పి నాకు అర్థమైంది తల్లి. నీ వల్ల నీకు అంటే నీ వల్ల నువ్వు ఎవరికి కూడా నష్టాన్ని కానీ కష్టాన్ని కానీ బాధని కానీ తీసుకొచ్చి పెట్టవు. అది నీ మంచితనం. కానీ నీ మంచితనాన్ని చేతగానితనంగా చూస్తున్నారు. నీ యొక్క తెలివితేటలను పిచ్చిదానిలాగా క్రియేట్ చేస్తున్నారు తల్లి. ఇదంతా కూడా నీకు తెలిసిన అన్నింటినీ తట్టుకొని ధైర్యంగా నిలబడుతున్నావు. ఇది నిజంగా నీ గొప్పతనమే తల్లి. బిడ్డ, ఇకపై నువ్వు దేని గురించి ఆలోచించాలి అని అంటే కనుక కేవలం నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించాలి. నీ యొక్క సంపాదన కానీ లేదా నీ యొక్క తెలివితేటలు కానీ అన్నీ కూడా నీ కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెట్టాలి. ఎదుటి వారితో నువ్వు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను నిన్ను అవమానిస్తూ ఉంటే వాళ్ళ జోలికి వెళ్ళకుండా ఉంటేనే మంచిది తల్లి. ఎందుకంటే నీ అవసరాలు తీర్చుకొని నిన్ను కూ కూరలో కరివేపాకులాగా తీసి పడేస్తూ ఉంటే ఎంతవరకు నువ్వైనా సర్దుకుపోతావు చెప్పు. ఆ తెలివితేటలని నీ బిడ్డలకు నేర్పిస్తే నీ బిడ్డలు సమాజంలో గౌరవంగా బ్ర పెరుగుతారు. నీ బిడ్డలకి మంచికి చెడుకు తేడా వ్యత్యాసం అన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి నీ యొక్క తెలివితేటలను నీ బిడ్డలకి నేర్పించి చదువుల్లో ముందుండేంత జ్ఞానాన్ని వాళ్ళకి పంచివ్వు. అంతేకాకుండా సమాజంలో ఏది మంచి ఏది చెడు అనే వ్యత్యాసాన్ని వారికి చూపించు. నీ భర్తను లేదా నీ భార్యను ప్రేమగా చూసుకో. ఒకరి మాటలు నీ బిడ్డల ఎదురుగా, నీ భర్త ఎదురుగా లేదా నీ భార్య ఎదురుగా తీసుకురావద్దు. నీ జీవితం కేవలం నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం లేదా నీ భర్త కోసం లేదా నీ తల్లిదండ్రుల కోసం మాత్రమే ఉండాలి తప్ప వేరే వారి అవసరాలను తీర్చుకోవడం కోసం కాదు. వేరే వారి అవసరాలను తీర్చవచ్చు. నీ మీద ఎటువంటి కోపం, ఈర్ష్య, స్వార్థం, అసూయ లేని వారికి తీర్చవచ్చు. ఎంత చేసినా కూడా నిన్ను అంటూ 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 ఉంటే ఎంతకాలం అని చెప్పి పడతావు చెప్పు, ఎంతకాలమని భరిస్తావు చెప్పు. కాబట్టి ఇకపైనైనా కానీ నీ యొక్క మాట తీరు కానీ నీ యొక్క ప్రవర్తన కానీ మార్చుకోకపోతే చాలా వరకు నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఈ రోజున నిన్ను వాడుకున్నట్టు రేపు నీ బిడ్డలని వాడుకుంటారు. చేతులారా నువ్వు ఒక పిచ్చిదానివని ముద్రని నువ్వే వేసుకొని దాన్ని బయట బలపరిచి నీ బిడ్డలకి కూడా పిచ్చి వాళ్ళని ముద్ర వేయాలని ట్రై చేయవద్దు. అర్థమైంది కదా? ఇదంతా కూడా నేను దేనికోసం చెప్పాను, ఇప్పటికైనా నీకు పూర్తిగా తెలుసుకున్నావు కదా తల్లి. ఇవన్నీ చెప్తాము అని నీతో మాట్లాడడానికే వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు నాకు ఇచ్చిన సమయానికి నీకు ధన్యవాదాలు. నాపై అంటే నా మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పిన మాటలన్నీ కూడా విని ఇకపై ఎలా నడుచుకోవాలో నేర్చుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. కాబట్టి ఈ సందేశం కూడా మీ అందరికీ అర్థమైంది అని చెప్పేసి అనుకుంటున్నాను. నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు. ఇదే ధర్మం తల్లి. కాకుండా వారితో కూడా మంచిగా ప్రవర్తించావు అంటే నష్టపోయే ప్రమాదం ఉంది తల్లి. నా బిడ్డ ఇంత మంచి మనసుతో ఆలోచిస్తుంది, కానీ నా బిడ్డ నష్టపోయినా కష్టపడినా కూడా నేను అసలు తట్టుకోలేను తల్లి. ప్రతి మనిషికి కూడా మంచి మనసు ఉండొచ్చు తల్లి, తన మంచితనమే తనని కాపాడుతూ ఉంటుంది. కాకపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళడాన్ని నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎందుకంటే నీకు ఎక్కువగా నీ వాళ్ళు అనుకునే వాళ్ళే పరాయి వాళ్ళుగా మారుతున్నారు.
నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారు. వారిని అంటే నిన్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వారికి నీ యొక్క తెలివితేటలు కావాలి. ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వారికి నీతో పని కావాలి. కానీ ఆ అవసరాలన్నింటినీ తీరిపోయి చేతిల్లోకి ఎప్పుడైతే వారికి రూపాయి వస్తుందో అసలు నువ్వు ఎవరో కూడా వారికి తెలియకుండా నీ కష్టం వారి యొక్క విజయంలో ఏమాత్రం కూడా లేనట్టుగా ప్రవర్తిస్తుంటారు. అలా ఎలా చేసినా కూడా నువ్వు ప్రతి దానిని కూడా లైట్గానే తీసుకుంటావు. ఇది నిజంగా నీ గొప్ప మనసేగా తల్లి. కాకపోతే తర్వాత దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. ఎందుకు నా వాళ్ళే నా మీద ఈ విధంగా కక్ష కట్టారు అని చెప్పి ప్రతి నిమిషం కూడా దిగులు పడుతూ ఉంటున్నావు. ఇలా దిగులు పడుతూ ఉంటే మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది నీకు. బిడ్డ జాగ్రత్త. ఇదండి ఈరోజు వీడియో. బాబా గారైతే మనకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు కదండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.